మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. కంటోన్మెంట్ విలీన అంశం బీజేపీ నాయకులను కలవరానికి గురి చేసిందా? విలీన అంశంపై బీజేపీ నాయకులు సీరియస్ గా పనిచేస్తున్నారా? ఒకరు ఢిల్లీ వెళ్లి కథ నడుపుతుండగా మరొకరు కంటోన్మెంట్ జీహెచ్ఎంసీల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని తెలియజేస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నారా? నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఢిల్లీ బాట పట్టగా బోర్డు మాజీ ఉద్యోగి పరశురాం టీచర్గా మారి ప్రజల్లో విలీన వ్యతిరేక చైతన్యాన్ని తీసుకొచ్చేలా ప్రయత్నాలు చేస్తున్నారా? జిహెచ్ఎంసీ వద్దు, కంటోన్మెంట్ ముద్దు అంటున్న బీజేపీ నాయకులు. నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment బోర్డు జీహెచ్ఎంసీలో విలీనానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సానుకూలంగా ఉండడంతో ఇక జీహెచ్ఎంసీలో విలీనం తథ్యమని కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు వికాస్ మంచ్ సభ్యులు పూర్తి ధీమాలో ఉన్నారు. విలీన ప్రక్రియ ప్రారంభమైందని, త్వరలోనే విలీన శుభవార్త వింటామంటూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులు సంబరాలతో హోరెత్తించారు. మొదటి నుంచి కంటోన్మెంట్ బోర్డు జీహెచ్ఎంసీలో విలీనాన్ని బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ వ్యతిరేకిస్తూ వస్తున్నారు. విలీనం జరిగితే కోట్లాది రూపాయల విలువైన కేంద్ర ప్రభుత్వ స్థలాలు కనుమరుగవుతాయని నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ వాదన. బోర్డు మాజీ ఉద్యోగి యూనియన్ నాయకుడు పరశురాం సైతం తమ ఉద్యోగులకు అన్యాయం జరుగుతుందని యూనియన్ నాయకుడిగా కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను ఎంపీ ఈటల రాజేందర్తో కలిసి ఉద్యోగుల అభ్యర్థనలు పరిష్కరించిన తర్వాతనే విలీనం చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. విలీన ప్రక్రియను అడ్డుకోవడమే ప్రధాన లక్ష్యమని పలువురు నాయకులు ఢిల్లీలో చక్రం తిప్పుతున్నట్లు ప్రచారం జోరుగా సాగుతుంది. ఎంపీ ఈటల రాజేందర్ సైతం పలు అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ వాటి పరిష్కారం అనంతరం ప్రజలు ఏది కోరుకుంటే దానికి అనుకూలంగా నిర్ణయం తీసుకోవాలని రక్షణ శాఖకు విజ్ఞప్తి చేశారు. ఓవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా కంటోన్మెంట్ విలీన ప్రక్రియ ప్రారంభమైందని, విలీనం సాధించుకునేటప్పటికీ దివంగత ఎమ్మెల్యే సాయన, ఆమె కుమార్తె లాస్యానంతలు లేకపోవడం దురదృష్టకరమని సంతాప సభ తీర్మానంలో వ్యాఖ్యానించారు.
అదేవిధంగా కంటోన్మెంట్ ప్రాంతాన్ని జిహెచ్ఎంసీలో కలపడానికి అనుమతి వచ్చే సమయానికి వారు లేరు. వారి వారసురాలుగా వచ్చిన లాస్య నందిత గారైనా ఆ సందర్భంలో ఉండి ఉంటే చాలా సంతోషపడి ఉండేవాళ్ళు. ఎందుకంటే
ఇక బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ 2 రోజుల క్రితం ఢిల్లీకి మకాం మార్చారు. కీలకమైన అంశాలపై కేంద్ర రక్షణ శాఖ అధికారులను కలిసి వినతి పత్రాలను అందజేసేందుకు ఢిల్లీకి వెళ్లినట్లు తెలుస్తుంది. సర్వీస్ ఛార్జీలతో పాటు కంటోన్మెంట్ బోర్డు ఎన్నికలు, విలీన అంశం తదితర అంశాలపై రక్షణ శాఖలోని ఉన్నతాధికారులతో పాటు కేంద్ర మంత్రులను కలిసేందుకు రామకృష్ణ ఢిల్లీలో మకాం వేసినట్లుగా తెలుస్తుంది. చేతిలో ఫైలు పట్టుకుని ఢిల్లీలోని పలు కీలకమైన కార్యాలయం వద్ద రామకృష్ణ ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో సైతం చక్కర్లు కొడుతున్నాయి. బీజేపీ మరో సీనియర్ నాయకుడు పరశురాం టీచర్ గా మారిపోయారు. కంటోన్మెంట్ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేలా జిహెచ్ఎంసీ కంటోన్మెంట్ లో మధ్య గల వ్యత్యాసాలను తెలియజేస్తూ బిల్డింగ్ బైలాస్ పై అవగాహన కల్పిస్తూ వస్తున్నారు. మొన్నటి వరకు నోటి మాటలతో బిల్డింగ్ బైలాస్ పై అందరితో చర్చిస్తూ వచ్చిన పరశురాం ఇక తన కార్యాలయం వద్ద ఓ బోర్డును ఏర్పాటు చేసి జిహెచ్ఎంసీ కంటోన్మెంట్ మధ్య బిల్డింగ్ బైలాస్ ఎలా ఉంటుంది, లాభ నష్టాలను తనను కలిసిన ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ అవగాహన కల్పిస్తున్నారు.
ఇప్పుడు నేను కంటోన్మెంట్ ప్రజలందరికీ నేను ఒకటే కోరుకుంటున్నా ఏంటంటే, మీ ద్వారా ఇవి రెండు మీకు క్లియర్గా ఉన్నాయి, తేల్చుకోండి. మనమే తేల్చుకుందాం. తేల్చుకొని ఇంకో విషయం ఏంటంటే, ఇవాళ ప్రపంచం అంతా గ్లోబల్ వార్మింగ్ అంటుంది. మీరు స్టడీస్ సర్వేస్ చూడండి, మున్సిపల్లో 13% ఆక్సిజన్ రేట్, కంటోన్మెంట్లో 30% oxygen rates. Cantonments are called as lungs of India అంటున్నారు కంటోన్మెంట్ బోర్డు.
విలీన అంశంలో కంటోన్మెంట్ ప్రజల అభిప్రాయాలు శిరోధార్యం అంటూ ప్రజలపైనే భారాన్ని పరశురాం పెడుతున్నారు. కంటోన్మెంట్ నివాసిగా తాను విలీనాన్ని కోరుకోవడం లేదని, విలీనం జరిగితే లాభాల కన్నా నష్టాలు ఎక్కువగా ఉన్నాయని పరశురాం తన అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. కంటోన్మెంట్ ప్రజలు ఇప్పటికైనా విలీన అంశంపై కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కు, డిఫెన్స్ సెక్రటరీ గిరిధర్లకు మీ అభిప్రాయాన్ని పంపాలని కోరుతూ మెయిల్ ఐడి అందరికీ తెలిసేలా డిసిప్లే చేస్తూ కంటోన్మెంట్ ప్రజల్లో చైతన్యం తీసుకురావడమే ప్రధాన ఎజెండాగా పనిచేస్తున్నారు.
రాజ్నాథ్ సింగ్ డిఫెన్స్ మినిస్టర్ గారి mail ID RMO_AT MOD_DOT NIC_DOT IN, Rajnath Singh గారి మెయిల్ ఐడి. అట్లాగే మన డిఫెన్స్ సెక్రటరీ గిరిధర్ గారి, శ్రీ గిరిధర్ గారు ఆయన పేరు, ఆయన మెయిల్ ఐడి వచ్చేసి DEFSCCY_@NIC.IN. ఈ వెబ్సైట్లో కనుక తమ తమ అభిప్రాయాలు తెలియజేయాల్సిందిగా మీ అందరినీ మీడియా ద్వారా కోరుతున్నాం మిత్రులారా.
కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీనంపై ప్రజల్లో మిశ్రమ స్పందన ఉంది. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఓ నిర్ణయానికి రావడంతో కంటోన్మెంట్ ప్రజల డిమాండ్ రక్షణ శాఖకు వినిపించేలా పలువురు గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని బీజేపీ నాయకులు వ్యతిరేకించకుండా ప్రజల అభిప్రాయాల మేరకు విలీన అంశాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రధాన ఎజెండాను రక్షణ శాఖ అధికారులు ముందుకు తీసుకెళ్తున్నారు. మరి కంటోన్మెంట్ లో ప్రజలు ఏం కోరుతున్నారు, బీజేపీ నాయకుల ప్రయత్నానికి ఎంత మేరకు సపోర్ట్ గా నిలుస్తారనేది వేచి చూడాలి. మొన్నటి వరకు ఉంటారా ఊడుతారా అనుకున్నారు, ఇక ఇప్పుడు పార్టీలోనే ఉండిపోతారా? బీజేపీ, కాంగ్రెస్, టీడీపీ అంటూ పుకార్లు అయినా చుట్టు చేరగా నేడు విందు భోజనం అందించి తాను మీతోనే అని కన్ఫర్మ్ చేసుకున్నారా? ఉదయం కేసీఆర్తో, మధ్యాహ్నం కేటీఆర్తో ఈ మధ్య కాలంలో అన్ని వర్గాల్లో యథావిధిగా పాల్గొంటున్న మాజీ మంత్రివర్యులు ఒక నిర్ణయానికి వచ్చినట్టేనా? ఫిరాయింపులకు ఫుల్ స్టాప్ పెట్టి ఇక గులాబీ జెండా కింద ఉండిపోవడానికి డిసైడ్ అయ్యారా? రేపో మాపో అంటూ జరిగిన ప్రచారం కాస్త ఇక మల్లన్నను ఫేమస్ చేయడం మినహా చేసిందేమి లేదా? పార్టీ నడిపించగల సామర్థ్యం ఉన్న నేత ఇక బీఆర్ఎస్ పార్టీకి గొడుగు కిందనే తలదాచుకోవడానికి నిర్ణయించుకున్నారా? Comedy king, social media star మల్లారెడ్డికి U turn తీసుకున్నారా? వాచ్ ఫోకస్ మల్లన్న ఉంటున్నట్టేగా? నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
పల్లి వాస్తవులు తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు మేడ్చల్ ఎమ్మెల్యే స్టెప్లతో అందరినీ నవ్వించే నాయకుడు. 30కి పైగా విద్యా సంస్థల అధిపతి, సంపాదించడం ఎలా అన్న బుక్కు రాస్తే అందులో ముందుండే వ్యాపారవేత్త. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన జీవితాన్ని ఒక సినిమానే తీయొచ్చు. అంతటి పేరును తెలంగాణ రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల్లో గుర్తింపును మాజీ మంత్రి మల్లారెడ్డి దక్కించుకున్నారు. యాక్టింగ్లో నటననే మించిపోయి కామెడీలో కమెడియన్లను దాటిపోయి ఏ పాత్ర ఇచ్చినా అందులో లీనమై పాత్రకు మించి అంటూ సాగేతత్వం అనేది కాగా, ఇక రాజకీయాల్లో మొన్నటి వరకు ఆయన దారిటు అనే ప్రశ్నలు వినిపించాయి. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వస్తున్న ఇబ్బందుల నేపథ్యంలో ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారంటే కాదు కాదు, కేంద్రంలో ఉన్న బీజేపీకి జై కొట్టి అన్ని కాపాడుకుంటారంటూ ప్రచారం సాగింది. ఇవన్నీ కాదు, టీడీపీలో రాష్ట్ర పగ్గాలు చేపడితే అక్కడ ఆంధ్ర రాష్ట్రంతో బాబు, ఇక్కడ మల్లన్న ఇక చక్రం తిప్పేస్తారంటూ ప్రచారం సాగింది. ఈ తరుణంలో బీఆర్ఎస్ నేతలు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఫిర్యాదు చేస్తున్న తరుణంలో కూడా కనిపించకపోవడంతో ఇక జంపేనా అంటూ పుకార్లు వినిపించాయి. కానీ మల్లారెడ్డి మాత్రం నేను దైవ దర్శనాల్లో ఉన్నానంటూ పలికి తర్వాత జరిగిన సమావేశంలో పాల్గొనగా ఆయన మారుతారా లేదా అన్నది ప్రశ్నగానే మారుతుంది. ఈ తరుణంలో వరుసగా అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనడం, పార్టీ అధినేతలు ఇచ్చిన పిలుపుతో వారితో కలిసి సమావేశంలో పాల్గొననుండగా ఈ రోజు ఇక కేసీఆర్ చాలా రోజుల తర్వాత అసెంబ్లీకి రాగా ఆయనతో కలిసి రావడంతో పాటు అనంతరం మేడిగడ్డ పర్యటనకు వెళ్తున్న ఎమ్మెల్యేలకు తన ఆతిథ్యాన్ని అందజేశారు. శామీర్పేటలోని పిస్తా హౌస్ కు మేడిగడ్డ పర్యటనకు వెళ్తున్న బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ముఖ్య నేతలకు ఆహ్వానం పలకడంతో పాటు సీఎంఆర్ కన్వెన్షన్ హాల్లో వారికి తన వంతుగా విందు భోజనాలు అందించారు. ఆయన కుమారుడు మహేందర్ రెడ్డితో కలిసి సకల ఏర్పాట్లు చేయడంతో పాటు అందరినీ ఆహ్వానించి వారికి భోజనాలు వడ్డించి అక్కడ కూడా తన మాటలతో కామెడీ పండిస్తూ ఇక తమాషాగా నవ్వించేశారు. మల్లారెడ్డి ఆహ్వానంతో BRS party working president KTR, ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, కౌశిక్ రెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి, మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి, మాజీ MLA Balka Suman, MLA Gangula Kamalakar, MLA Palla Rajeshwar Reddy, ఎమ్మెల్సీలు సత్యవతి రాథోడ్, శంభీపూర్ రాజుతో పాటు పలువురు పాల్గొనగా తాను పిలిస్తే హరీష్ రావు రాకుండా తాము రామని కొందరు రానున్నారంటూ కేటీఆర్ కు ఫిర్యాదు చేస్తూ కాసేపు నవ్వులు పండించారు. ఇక మల్లన్న ఇక త్వరలో జంప్ అంటూ ఎన్నో పుకార్లు వినిపించగా మరి సమయం కలిసి రావడం లేదో, వెళ్ళినంత మాత్రాన ఒరిగేది ఏమీ లేదనుకున్నారో కానీ బ్యాక్ టు పెవిలియన్ అంటూ తనకు మంత్రిగా అవకాశాలు ఇచ్చిన పార్టీలోనే తన ప్రయాణం అంటూ మల్లారెడ్డి డిసైడ్ అయిపోయినట్లుగా తెలుస్తుండగా ఇక నేటి విందుకు నేతలంతా హాజరు కాగా ఇక నా దారి బీఆర్ఎస్ దారినంటూ ముందుకు సాగడం విశేషం. కాగా మరి ఇది ఇలానే ఉంటుందా, మరలా ఏదైనా మార్పు ఉంటుందా అన్నది నవరసాలు పండించే మల్లన్నకే తెలియాలి. ఓ దొంగతనం సీన్ భలే కామెడీని తలపించింది. ఆ దొంగతనం సీన్ చూసిన వారంతా ఇతడు దొంగతనాలు చేయడం కన్నా సినిమాలోకి వెళ్తే భలే ఫ్యూచర్ ఉంటుందంటూ కామెంట్లు చేయగా ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ దొంగతనం వీడియోలు వైరల్ గా మారాయి. రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో జరిగిన ఈ దొంగతనం వీడియో వైరల్ గా మారగా దొంగతనానికి వచ్చిన దొంగ కాస్త అక్కడ పరిస్థితిని చూసి చివరకు తన వంతుగా 20 రూపాయలు చెల్లించి వెళ్ళిపోయాడు. ఇక అసలు విషయానికి వస్తే రాత్రి సమయంలో దొంగతనం చేయడానికి ఓ హోటల్లోకి చొరబడ్డాడు ఈ దొంగ. హోటల్ మొత్తం వెతికిన ఒక్క రూపాయి కూడా దొరకకపోగా ఈ గాలించి గాలించి విసుగు చెంది సీసీ కెమెరా ముందుకొచ్చి ఇదేమైనా మీకు న్యాయమా అంటూ యజమానిని ప్రశ్నిస్తున్నట్లుగా కెమెరా ముందు కామెడీని పండించారు.
ఇలా అయితే మేము ఎలా బ్రతకగలమంటూ సైగలు చేయడంతో పాటు ఇక బ్రహ్మీ స్టైల్లో నా దొంగతనం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మెసేజ్ చేయండి అన్న స్టైల్లో వీడియో చేశాడు. ఇక చివరికి మంచినీళ్ళ బాటిల్లో మాత్రమే ఫ్రిడ్జ్లో కనిపించగా అది తీసుకొని నా 20 రూపాయలు కూడా మీరే తీసుకోండి అంటూ అక్కడ పెట్టి వెళ్ళిపోవడం విశేషం. నొక్కి చెప్పారే తప్ప అందులో చెప్పుకోదగ్గ అంశం మాత్రం ఏమీ లేదని బడ్జెట్ ప్రకటన కాస్త ఒక కథ చెప్పినట్లుగా ఉందంటూ తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలియజేశారు. గత 2 రోజులుగా ఆయన ఎక్కడంటూ కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు ప్రశ్న వర్షం కురిపిస్తుండగా మీకు మేము చాలంటూ ktr చురకలంటిస్తూ కాంగ్రెస్ పార్టీ నేతలను ఢీకొట్టారు. ఈ తరుణంలో కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లేందుకు నిర్ణయించుకోగా సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఈ రోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మొదటిసారి కేసీఆర్ అసెంబ్లీ సమావేశానికి హాజరు కాగా ఇక బడ్జెట్ కేటాయింపులపై తనదైన స్టైల్లో తన మాటలతో అసెంబ్లీ మీడియా లాంచ్లో సందేశాన్ని అందించారు. నొక్కి నొక్కి చెప్తున్నారే తప్ప అందులో ఏమీ లేదని, అన్నిటా అన్యాయమే జరుగుతుందంటూ ఆయన స్పష్టం చేశారు. ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన బడ్జెట్లో 2,91,159 కోట్ల రూపాయలు అసలు రైతాంగానికి అన్యాయం చేసినట్లుగా ఉందని, అందులో సరైన రీతిలో ఎవరికి న్యాయం జరగడం లేదంటూ కేసీఆర్ విమర్శించారు.
ఇందులో విశేషం హైలైట్ ఏంటంటే ఆర్థిక మంత్రి ప్రతి మాటను ఒత్తి ఒత్తి ఆ డబ్బు వచ్చినప్పుడల్లా అదేందో పెద్ద మహాప్రపంచ విజయంలాగా ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమి లేదు. ఒత్తి ఒత్తి పలుకులు పలకడం తప్ప కొత్తగా చెప్పింది ఏమి లేదు. ఏ ఒక కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు.
లాల్ బజార్ మహంకాళి అమ్మవారి దేవాలయ బోనాల జాతర అత్యంత వైభవంగా కొనసాగుతుంది. బోనాల జాతరను పురస్కరించుకుని రెండో రోజు పచ్చికుండపై నిలబడి జగదీష్ అనే భవిష్యవాణిని వినిపించారు. బోనాల జాతరలో భాగంగా రెండో రోజు జరిగే రంగం కార్యక్రమానికి ఎంతో విశిష్టత ఉంది. లాల్ బజార్ మహంకాళి బోనాల జాతర తిరుమలగిరి వాసులు పెద్ద ఎత్తున జరుపుకుంటారు. మొదటి రోజు అమ్మవారికి బోనాలు సమర్పించి పలహార బండ్లు, తొట్టెల ఊరేగింపు కొనసాగిస్తుంటారు. రెండో రోజు పచ్చికుండను బాజా భజంత్రుల మధ్య తీసుకొచ్చి ఆలయంలో అమ్మవారికి ఎదురుగా గొయ్యి తవ్వి పెడతారు. గత కొన్ని సంవత్సరాలుగా జగదీష్ రంగం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. పచ్చికుండపై నిలబడి అమ్మవారిని ఆవహించుకుని భవిష్యవాణిని వినిపిస్తుంటారు. రంగం కార్యక్రమంలో పాల్గొనేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తుంటారు. రంగులు చల్లుకుంటూ ఊరేగింపుగా డప్పు చప్పుల మధ్య పచ్చికుండను తీసుకొచ్చారు. రంగం అనంతరం పలహార బండ్లు, తొట్టెల ఊరేగింపు వైభవంగా కొనసాగింది. ఎటు చూసినా తిరునాళ్లను తలపించేలా తిరుమలగిరి లాల్ బజార్ మహంకాళి దేవాలయ బోనాల జాతర కొనసాగింది. ఆలయ ఈవో సత్యచంద్రారెడ్డి, ఆలయ కమిటీ అధ్యక్షుడు మురళీ ముదిరాజ్, కమిటీ సభ్యులు పూజా కార్యక్రమాలు పర్యవేక్షించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా తగు ఏర్పాట్లు చేశారు. రంగం కార్యక్రమంలో ముందుండి ఏర్పాట్లను పర్యవేక్షించారు. రంగం కార్యక్రమం అత్యంతం ఆసక్తికరంగా కొనసాగింది. జగదీష్ చెప్పిన రంగాన్ని ఆసక్తిగా భక్తులు తిలకించారు.
హో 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 మీ యొక్క నల్ల నెత్తి నరులు గద సుమ్మి, హో మీ యొక్క నల్ల నెత్తి నరులు గద సుమ్మి, హో హో ఇట్టి సృష్టికి మూలము నేను గద సుమ్మి, హో అది మరిచి తిరిగద సుమ్మి, హో హో వారి కర్మ ఫలం సుమ్మి, హో నేను
చెప్తారో అది మీ మట్టుకు వదిలేస్తున్నాం తల్లి. దయచేసి నీ ప్రాంగణాన్ని నువ్వు రక్షించుకోవాలనేసి ప్రతి ఒక్కరికి అందరి మనసులో ఉన్న తల్లి. మరవలే తల్లి, మరవలే.
బంగారం ఇన్ని సంవత్సరముల నుంచి సుమ్మి హో, మీ యొక్క గ్రామ ప్రజలు కదా సుమ్మి హో, నన్ను తలుచుకుంటే కదా సుమ్మి హో, నేను మీకు కొంగు బంగారమై ఉండేదను సుమ్మి హో. మాకు అదే కావాలమ్మా, అదే కావాలి.
తిరుమలగిరి లాల్ బజార్ బోనాల జాతరలో భాగంగా పలహార బండ్ల ఊరేగింపు అత్యంత వైభవంగా కొనసాగాయి. అమ్మవారి ఆలయానికి పలహార బండ్లతో వచ్చిన మొక్కులు తీర్చుకున్నారు. పోతురాజుల విన్యాసాలు, యువకుల నృత్యాల మధ్య పలహార బండ్ల ఊరేగింపు సందడిగా జరిగాయి. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పలు చోట్ల పలహార బండ్లను దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ కమిటీ అధ్యక్షుడు మురళీ ముదిరాజ్, కమిటీ సభ్యులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఘనంగా సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. పలహార బండ్ల ఊరేగింపులో వస్తున్న వారికి స్వాగతం పలికేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పోతురాజుల సందడి మధ్య పలహార బండ్ల ఊరేగింపు అత్యంత వైభవంగా జరిగాయి. లాల్ బజార్ మహంకాళి అమ్మవారి బోనాల జాతర అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయని మురళీ ముదిరాజ్ తెలిపారు. లాల్ బజార్ మహంకాళి అమ్మవారి దేవాలయ జాతరలో భాగంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగినేని సరిత పలుచోట్ల పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొన్నారు. నిర్వాహకుల ఆహ్వానం మేరకు పలహార బండిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఆమెను ఘనంగా సత్కరించారు. శాస్త్రీనగర్ బ్రదర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన పలహార బండి ఊరేగింపులో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేను నాగినేని సరిత ఘనంగా సత్కరించారు. జాగర్స్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పలహార బండి ఊరేగింపు కొనసాగింది. అమ్మవారిని దర్శించుకుని నాగినేని సరిత ప్రత్యేక పూజలు నిర్వహించారు. లాల్ బజార్లోని లాల్ బజార్ ఆస్ట్రా ఫ్రెండ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన పలహార బండ్ల ఊరేగింపులో ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు నాగినేని సరిత పాల్గొని పూజలు నిర్వహించారు. పెద్ద కమిటీ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పలహార బండి ఊరేగింపు సందడిగా సాగింది. లాల్ బజార్ మహంకాళి అమ్మవారి జాతరలో భాగంగా 7వ వార్డులో నాగినేని సరిత సుడిగాలి పర్యటన చేస్తూ పలు కార్యక్రమంలో పాల్గొన్నారు. పాఠశాల విద్యార్థులకు స్వచ్ఛంద సంస్థలు తోడుగా నిలవాలని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సూచించారు. మారేడుపల్లిలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు నోట్బుక్స్, స్టేషనరీ సామగ్రిని పంపిణీ చేశారు. సామాజిక కార్యకర్త మధు వాత్యం సారథ్యంలో బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా కొంతం దీపికా నరేష్, బీజేపీ నాయకులు రాజగోపాల్ హరిలు పాల్గొని విద్యార్థులకు నోట్బుక్, స్టేషనరీ సామగ్రిని అందజేశారు. కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అతిథిగా పాల్గొని స్టేషనరీ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులకు మెరుగైన విద్యను అందించాలని కొంతం దీపికా నరేష్ సూచించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు సునీతారాణి, కళ్యాణి, రెబాకా తదితరులు పాల్గొన్నారు. బోనాల పండుగను పురస్కరించుకుని మోండా డివిజన్లోని మారేడుపల్లి తదితర ప్రాంతాల్లో కొంతం దీపికా నరేష్ పర్యటించారు. ఆలయాల వద్ద ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని జిహెచ్ఎంసీ అధికారులకు కొంతం దీపికా నరేష్ సూచించారు. గుంతల రోడ్లకు వేగవంతంగా ప్యాచ్ వర్క్ పనులు పూర్తి చేయాలని ఆమె కోరారు. కంటోన్మెంట్ 4వ వార్డు లక్ష్మీనగర్ బస్తీ పెద్ద సామాజిక కార్యకర్త జల్లా రామదాసు అనారోగ్యంతో మృతి చెందారు. సామాజిక కార్యకర్తగా, బస్తీ పెద్దగా, ఎంఆర్పీఎస్ నాయకుడిగా రామదాస్ సేవలు చిరస్మరణీయంగా నిలిచాయి. రామదాస్ మృతితో లక్ష్మీనగర్లో విషాద ఛాయలు అలముకున్నాయి. ఆయన పార్థివ దేహానికి లక్ష్మీనగర్ వాసులు శ్రద్ధాంజలి ఘటించారు. బస్తీలో ఎటువంటి కార్యక్రమాలు జరిగినా ముందుండి రామదాస్ చేతుల మీదుగా నిర్వహిస్తుండేవారు. దీంతో బస్తీలో ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉంది. బస్తీ పెద్ద చనిపోవడం పట్ల లక్ష్మీనగర్ వాసులు విచారం వ్యక్తం చేశారు. పార్టీలకు అతీతంగా నాయకులు, బస్తీ వాసులు ఆయన భౌతిక కాయాన్ని ఘన నివాళులర్పించారు. మారేడుపల్లి హిందూ శ్మశాన వాటికలో అంత్యక్రియలను పూర్తి చేశారు.
ఓవైపు ప్రశంసలు, మరోవైపు అన్నదానాలు, రెండింటా నేనే అంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ముందుకు సాగారు. కంటోన్మెంట్ తిరుమలగిరిలో జరిగే క్రీడా పోటీలో భాగంగా వారికి జెర్సీలను జంపన ప్రతాప్ అందించగా, నేడు తిరుమలగిరి పోటీలు ప్రారంభం కాగా జంపన్న అందించిన సహాయంపై స్టూడెంట్స్తో పాటు టీచర్లు కృతజ్ఞతలు తెలిపారు. ఇక్కడ సంకట చతుర్థిలో భాగంగా తన హయాంలో నెలకొల్పిన ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు అన్నదాన కార్యక్రమాలు కొనసాగించారు. బోయిన్పల్లి విద్యాగణపతి ఆలయంలో సంకట చతుర్థిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు ఆ గణనాథుడికి ప్రత్యేకంగా అభిషేకాలు నిర్వహించారు. పూజా కార్యక్రమాల అనంతరం జోరు వర్షంలోనూ తమ కార్యక్రమాలు యథావిధిగా కొనసాగుతాయంటూ అన్నదాన కార్యక్రమాలను కొనసాగించారు. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సంజీవ్ డిమాండ్ చేశారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో 1969 నుంచి 2014 వరకు ఉద్యమకారులు, కళాకారులు, అమరవీరుల కుటుంబాలపై చర్చించి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని అసెంబ్లీ ముందు సంజీవ్ డిమాండ్ చేశారు. బడ్జెట్ సమావేశాలు ఉండడంతో అసెంబ్లీ వద్ద నిరసన చేస్తున్న సంజీవ్ కు పోలీసులు అరెస్ట్ చేసి బేగంపేట పోలీస్ స్టేషన్కు తరలించారు.
పోలీసు ఉద్యమకారులతో పాటు తెలంగాణ కోసం ఉద్యమం చేసిన ఉద్యమకారుల సమస్యలు, కళాకారుల సమస్యలు, అమరవీరుల సమస్యలు, 1969 1969 కాలంలో చేసినటువంటి ఉద్యమకారుల అమరవీరులకు సమస్యలు, వీటన్నిటి విషయంలో నేను ప్రభుత్వానికి మరి ఈరోజు బడ్జెట్ సమావేశాలు ఉన్నందున అసెంబ్లీ గేట్ దగ్గర మీడియా పాయింట్ దగ్గర నేను సమస్యలు ప్రజెంట్ చేయడం జరిగింది.
కంటోన్మెంట్ 2వ ward Rasoolpura JE vaccine drive ప్రారంభమైంది. అంగన్వాడీ సెంటర్లో వైద్య సిబ్బంది జేఈ వ్యాక్సిన్ ను అందజేస్తున్నారు. 9 నెలల నుంచి 15 సంవత్సరాల వయసున్న వారు తప్పనిసరిగా జేఈ టీకాలు వేసుకోవాలని వైద్యాధికారులు సూచిస్తున్నారు. రసూల్పురాలో జరిగిన క్యాంపుపై సామాజిక కార్యకర్త, బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ షేక్ నయీం స్థానికులకు అవగాహన కల్పించారు. ఉచితంగా వ్యాక్సిన్ను అందజేయడం జరుగుతుందని, తప్పనిసరిగా తల్లిదండ్రులు తమ పిల్లలకు వ్యాక్సిన్ను వేయించాలని ఎస్కే నయీం సూచించారు. క్యాంపులో medical officer Sushma, NM Vanalatha, anganwadi టీచర్లు నాగమణి తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5, 8 వార్డులలోని అమ్మవారి ఆలయాల్లో జరిగే బోనాల పండుగ వేడుకల్లో పాల్గొనాల్సిందిగా ఆలయ నిర్వాహకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు పట్నం సునీతా మహేందర్ రెడ్డి దంపతులకు ఆహ్వాన పత్రికను అందజేశారు. 5వ వార్డు లలితానగర్లోని అమ్మవారి దేవాలయం, 8వ వార్డు బొల్లారం చింతల్ బజార్ మహంకాళి దేవాలయంలో అత్యంత వైభవంగా బోనాల ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. పట్నం సునీతా మహేందర్ రెడ్డి దంపతులను కలిసిన ఆహ్వాన పత్రికను అందజేసిన వారిలో సీనియర్ నాయకులు కొత్త సంజీవ్ రెడ్డి, గజల్ భరత్, బాలరాజ్, నాగిరెడ్డిలు ఉన్నారు. ఆదివారం జరిగే బోనాల పండుగను పురస్కరించుకుని కంటోన్మెంట్ ఆలయాల వద్ద కంటోన్మెంట్ శానిటేషన్ సిబ్బంది చెత్తా చెదరాన్ని తొలగించారు. బీజేపీ నాయకుడు బిఎన్ శ్రీనివాస్ ఆలయాల వద్ద అపరిశుభ్రత కలిగి ఉండడంతో అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో సిక్ విలేజ్, శ్రీరామ్ నగర్ డబుల్ బెడ్రూమ్ నివాసాలు, గణేష్ టెంపుల్, మహంకాళి టెంపుల్ తదితర ప్రాంతాల్లో ఆలయాల వద్ద క్లీనింగ్ పనులు చేపట్టారు. స్థానికంగా జరుగుతున్న పనులను 3వ వార్డు జనరల్ సెక్రటరీ మధు పర్యవేక్షించారు. బోనాల ఉత్సవాలలో భాగంగా లాల్ బజార్ మహంకాళి దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ రాష్ట్ర నాయకుడు పిట్ల నగేష్ తల్లిదండ్రులతో కలిసి మహంకాళి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షుడు మురళీ ముదిరాజ్ వారిని ఘనంగా సత్కరించారు. అమ్మ అనుగ్రహం అందరిపై ఉండాలని వేడుకున్నట్లు పిట్ల నగేష్ తెలిపారు.
చిలకలగూడలో ఆదివారం జరిగే బోనాల పండుగ వేడుకల్లో పాల్గొనాల్సిందిగా సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావుకు ఆహ్వాన పత్రికను కట్టమైసమ్మ ఆలయ కమిటీ సభ్యులు గురువారం అందజేశారు. ఆలయం వద్ద పెద్ద ఎత్తున బోనాల ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని చైర్మన్ గుంటి కృష్ణ, కార్యనిర్వహణాధికారి మహేంద్ర గౌడ్ తెలిపారు. ఆదివారం జరిగే బోనాల పండుగను పురస్కరించుకుని మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీత డివిజన్లో పలు అమ్మవారి ఆలయాలను సందర్శించారు. ఆలయాల వద్ద ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని జిహెచ్ఎంసీ అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఏకదాటిగా కురుస్తున్న వర్షాలతో స్థానిక పరిసర ప్రాంతాలు బురదమయంగా మారడంతో పరిసర ప్రాంతాల్లో జిహెచ్ఎంసీ సిబ్బంది క్లీనింగ్ పనులను చేపట్టారు. స్థానికంగా జరుగుతున్న పనులను రాసూరి సునీత పర్యవేక్షించారు. బోనాల ఉత్సవాలలో భాగంగా అడ్డగుట్ట కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి తుకారం గేట్లోని కార్యాలయంలో పలువురు అధికారులతో సమావేశమయ్యారు. ఆదివారం అడ్డగుట్ట డివిజన్లో బోనాల పండుగ వేడుకలు వైభవంగా జరుగుతున్నాయని, బోనాలకు వచ్చే మహిళలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులకు ప్రసన్నలక్ష్మి సూచించారు. ఆలయం వద్ద విద్యుత్ దీపాలు, గుంతల రోడ్లకు మరమ్మతులు, నీటి సౌకర్యం కల్పించాలని ఆమె కోరారు. Secunderabad deputy commissioner Subhash Rao, BRS నాయకులు లింగాని శ్రీనివాస్, రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు. 9 నెలల నుండి 15 సంవత్సరాల చిన్నారులు తప్పనిసరిగా జేఈ వ్యాక్సిన్ వేసుకోవాలని సీతాఫల్మండి కార్పొరేటర్ సామల హేమ సూచించారు. బుధవారం సీతాఫల్మండి డివిజన్ రెయిన్బో సంస్థలో చిన్నారులకు జేఈ వ్యాక్సిన్ ఇచ్చారు. నెహ్రూ పాఠశాల విద్యార్థులకు వ్యాక్సిన్ వైద్య సిబ్బంది వేశారు. రెండు చోట్ల జరిగిన కార్యక్రమంలో కార్పొరేటర్ సామల హేమ పాల్గొని ప్రారంభించారు. పలు రకాల వైరస్లు సోకకుండా ఉండేందుకు తప్పనిసరిగా జేఈ వ్యాక్సిన్ వేసుకోవాలని, తల్లిదండ్రులు తప్పనిసరిగా వారి పిల్లలకు వేయించాలని సామల హేమ సూచించారు. జూలై 25 నుంచి ఆగస్టు 15 వరకు ప్రభుత్వ పాఠశాలతో పాటు అంగన్వాడీ కేంద్రాలలో అందుబాటులో ఉంటామని సామల హేమ సూచించారు. ప్రపంచ ఐవీఎఫ్ దినోత్సవాన్ని పురస్కరించుకుని సికింద్రాబాద్ 39 ఫెర్టిలిటీ సెంటర్లో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఐవీఎఫ్ యొక్క ప్రాధాన్యత తెలియజేసి వీధి నాటకాల ద్వారా ప్రజల్లో అవగాహన కల్పించడం జరిగిందని 39 fertility centre medical director doctor Jyothi అన్నారు. సంతానం లేమి సమస్యతో బాధపడుతున్న దంపతులకు మానసిక ఒత్తిడి తగ్గించడానికి ఒక సంగీతాన్ని కూడా విడుదల చేయడం జరిగిందని ఆమె వెల్లడించారు. ప్రపంచ ఐవీఎఫ్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఐవీఎఫ్ విధానాలపై నెల రోజుల పాటు 25% తగ్గింపును అందించడం జరుగుతుందని ఆమె తెలిపారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో 15 ప్రాంతాల్లో వీధి నాటకాల ప్రదర్శన జరిగిందని, ఐవీఎఫ్ పై ఉన్న అనుమానాలు ప్రజల్లో తొలగిపోయేలా విధంగా నాటకాన్ని ప్రదర్శించడం జరిగిందని ఆమె తెలిపారు. ఐవీఎఫ్ ద్వారా సంతానం పొందిన దంపతులను 39 సిబ్బంది ఘనంగా సన్మానించారు.
తెలంగాణలో బాధపడే కపుల్స్ ఉండకూడదనే ఆ ఎమోషన్ అనమాట. So we are very happy today. Problems ఉన్న వాళ్ళు వచ్చి కన్సల్ట్ అయ్యి, కన్సీవ్ అయ్యి, కంగ్రాచులేట్గా వెళ్ళాలని ఆశిస్తున్నాం. Thank you.
Secunderabad railway స్టేషన్లో పార్కింగ్ సిబ్బంది మధ్య వివాదం కాస్త ఓ వ్యక్తి ప్రాణం తీసింది. తోటి ఉద్యోగిని హత్య చేసి ఏం తెలియనట్లు మరలా ఉద్యోగాలు చేసుకుంటూ తమకేమీ తెలియదంటూ జరిగిన సంఘటనను దాచిపెట్టే ప్రయత్నం చేయడంతో సీసీ వీడియోల ఆధారంగా తోటి ఉద్యోగిపై దాడి చేసి హత్య చేసిన సిబ్బందిని గుర్తించి పోలీసులు అదుపులో తీసుకున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పార్కింగ్ లో బీహార్ ప్రాంతానికి చెందిన పలువురు యువకులు పనిచేస్తున్నారు. అయితే నిన్న రాత్రి సమయంలో వారి మధ్య డబ్బుల వివాదం జరగడంతో ముత్తుస్వామి అనే ఉద్యోగిపై దాడి చేయడంతో పాటు రాడుతో పొడిచి రాళ్లతో కొట్టి చంపారు. రక్తపు మడుగుల్లో ఉన్న అతన్ని స్థానికులు ఆసుపత్రికి తరలించగా తమకేం తెలియదు అన్నట్లుగా వ్యవహరించారు. అయితే ఉదయం ముత్తుస్వామి చికిత్స పొందుతూ మృతి చెందగా దర్యాప్తు ప్రారంభించిన గోపాలపురం పోలీసులు ముత్తుస్వామిపై దాడికి పాల్పడిన యువకులను గుర్తించారు.
ఏం తెలియనట్టు పార్కింగ్ లో పనిచేస్తున్న పలువురిని అదుపులో తీసుకోవడంతో పాటు పరారులో ఉన్న మరికొందరి కోసం గాలిస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.